ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారి యొక్క జీవితంలో ఒక రహస్యం బయటపడబోతుంది. రాబోయే 4 రోజుల్లో మీకు జరగబోయేది ఇదే. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు మీ యొక్క జీవితంలో ఎదురవబోతున్నాయి, ఒక పెద్ద రహస్యం అనేది బయటపడబోతుంది. ఈ నిజాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. మీరు అనుకోవచ్చు, ఏముంది, నేను ఏం దాచిపెట్టాను, నా యొక్క జీవితంలో ఏం రహస్యాలు ఉన్నాయి అని. కానీ ఈ యొక్క రహస్యం అనేది బయటపడడం వలన మీ యొక్క జీవితం అనేది గందరగోళంగా మారిపోబోతుంది. అయితే మీ యొక్క జాతక గ్రహస్థితిని అనుసరించి రాబోయేటువంటి 4 రోజుల్లో మీరు ఎటువంటి ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఈ యొక్క ముఖ్యమైనటువంటి విషయం ఏ విధంగా బయటపడబోతుంది, అదేవిధంగా రాబోయేటువంటి 4 రోజుల్లో మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీ యొక్క జీవితంలో మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఈ యొక్క రాశివారు వృద్ధి పొందడానికి పాటించవలసినటువంటి పరిహారాల విషయం కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గా కనిపిస్తుంది. అంటే ఈ సంవత్సరం మీకు ఆదాయపరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. అయితే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో మీరు ఎంతైతే కష్టపడతారో ఆ కష్టానికి మరింత రెట్టింపు ఫలితం అనేది ఈ యొక్క నూతన సంవత్సరంలో మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ యొక్క ఖర్చు పరంగా చూసినట్లయితే ఈ సంవత్సరం మీకు ఖర్చు పరంగా కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి మీకు ఆదాయం అనేది రెట్టింపు అయ్యేటువంటి మార్గం అనేది చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా మీకు ఉండేటువంటి మొండి బకాయిలు అన్నీ కూడా ఖచ్చితంగా వసూలు అవుతాయి. మీరు డబ్బు దాచుకోవడానికి ఈ యొక్క నూతన సంవత్సరం మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది అనే చెప్పుకోవచ్చు. కృతికా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కోపం అనేది అధికంగా రాదు. వచ్చినప్పటికీ కూడా చాలా తొందరగా వారి యొక్క కోపం అనేది వీడగలుగుతారు. కానీ ఈ యొక్క వృషభ రాశి వారు వీరికి కోపానికి తగినటువంటి వారిని అస్సలు వీరు గుర్తు పెట్టుకునే ఉంటారు. వారిని అసలు మరవరు. వారి యొక్క జీవితంలోకి వీరిని మళ్ళీ ఎంటర్ కానివ్వరనే చెప్పుకోవాలి. అలా అని చెప్పి వీరిని ఎంతో ద్వేషిస్తారని కాదండి. వారి యొక్క ప్రవర్తన అనేది వీరికి వీరి యొక్క మనసులో గుర్తుండిపోతుంది. అలాగే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు వీరి యొక్క అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ కూడా పంచుకోవడానికి ఇష్టపడరు. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరి ఎత్తులకు కూడా లొంగరు. వీరు మంచి ప్రజా ఆకర్షణను కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు ఇతరులకు చేయవలసినటువంటి పనులను కానీ, వారు వీరికి ఏదైనా చేస్తాము అని ఇచ్చినటువంటి మాటలను కానీ వీరు అసలు మరవరనే చెప్పుకోవాలి. వారికి ఇచ్చినటువంటి మాటను వీరికి నెరవేర్చే వరకు వీరు నిద్రపోరు అని చెప్పాలి. ఈ యొక్క నూతన సంవత్సరంలో ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తి, వ్యాపార తదితర రంగాల్లో అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. కానీ ఉద్యోగపరంగా మనం చూసినట్లయితే వీరు సహోద్యోగులతో కానీ వీరి యొక్క పై అధికారులతో కానీ కొన్ని విమర్శలు అనేవి వీరికి కలిగేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకనగా మీరు చేసుకున్నటువంటి పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్ల మీరు చిన్న చిన్న విమర్శలకు గురయ్యేటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ యొక్క వృషభరాశి వారు కార్యదీక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే వీరికి ఏదైనా పని అప్పచెప్తే కనుక ఆ పనిని పూర్తి చేసే వరకు దానిని విడవరు అని చెప్పుకోవాలి. వీరు దేనినైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు దాని గురించి మంచి చెడులను ఆలోచించి ఒకటికి 4 సార్లు ఆలోచించిన దాని తరువాతనే ఆ పనిని వీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అంటే దాని గురించి ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క వృషభరాశి వారు ఒక మంచి నిర్ణయం తీసుకోవడంలో వీరికి వీరే సాటి అనే చెప్పుకోవాలి. అంతటి మహాత్మనీయులు అని చెప్పుకోవాలి. అంటే వేరే వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ అసలు వీరికి నచ్చదు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఎక్కువగా ఉండదు. కాబట్టి వీరు దేని గురించి ఆలోచన చేసుకున్నా కూడా వీరు మంచి ఫలితాలను చవి చూడగలుగుతారు. ఈ యొక్క రాశివారు ఎదుటివారు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయాన్ని అందించే తీరుతారు. నాకు ఎందుకులే వారు కష్టంలో ఉన్నారు అని అసలు వదిలేసి వెళ్ళరు. అదేవిధంగా ఈ యొక్క రాశివారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారి గురించి వీరు ఎప్పటి నుండో ఎవరికీ చెప్పుకోనటువంటి ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. మీరు అనుకోవచ్చు, అసలు ఏమి రహస్యము, అది దేనికి సంబంధించినటువంటిది, దానివల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి బాధలు అనేవి మీరు చవిచూడబోతున్నారు అనేటటువంటి విషయానికి వస్తే కనుక దీని కారణంగా మీరు కొన్ని విమర్శలకు గురయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాబోయేటువంటి 4 రోజుల్లో ఈ ఒక్క ముఖ్యమైనటువంటి రహస్యం, మీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. అయితే దీనికి సంబంధించి మీరు కంగారు పడవలసినటువంటి అవసరం అయితే లేదు. అది మీరు మీ యొక్క జీవిత భాగస్వామికి తెలియపరచకుండా ఉండేటువంటి రహస్యం కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం కావచ్చు. అది ఈ సమయంలో బయటపడనుంది. ముఖ్యంగా మీరు ఏ పనిని చేసినా చేయకున్నా దీని కారణంగా ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు కొన్ని నిందలను, విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అవి ఏవో పెద్ద పెద్ద రహస్యాలు అని అనుకోకండి.
మీరు అప్పు పరంగా తీసుకున్నటువంటి రహస్యాలు కానీ, మీ యొక్క జీవితంలో ఉద్యోగానికి సంబంధించినటువంటి చిన్న చిన్న అంటే మీ యొక్క జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యల గురించి మీరు వారికి చెప్పుకోకపోవడం కానీ, మీరు ఫేస్ చేసే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని మీ యొక్క భాగస్వామితో పంచుకోవడం పోవడం కానీ, ఇటువంటి చిన్న చిన్న రహస్యాలు అనేవి మీ యొక్క జీవిత భాగస్వామికి ఈరోజు మీ ద్వారా కాకుండా ఇతర ద్వారా తెలియబోతుంది. ఈ యొక్క రహస్యం అనేది మీ యొక్క జీవితంలో నుండి బయటపడబోతుంది. అది కేవలం మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి విషయమే ఈ యొక్క రహస్యంగా బయటపడబోతుంది. అలాగే మన జీవితంలో చాలా మందిని చూస్తూనే ఉంటాం. వారి జీవితానికి సంబంధించినటువంటి పొరపాట్లు కానివ్వండి, లేదంటే వారి యొక్క గతానికి సంబంధించినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కానివ్వండి, వీటిలో ఏదైనా కానివ్వండి, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా మీ యొక్క జీవితంలో దాచిపెట్టుకుంటూ ఉంటారు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఫ్యూచర్లో ఎవరికి కూడా ఎటువంటి ఉద్దేశాలు కానీ ఎటువంటి ఆరోపణలు కానీ ఎదురవ్వకూడదు అని అనుకుంటూ ఉంటారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ కాకూడదు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటివి బయటకు వచ్చే విధంగా ఉంటుంది. కానీ మనం అనుకుంటూనే ఉంటాం, మన యొక్క జీవితంలో ఎటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా నలుగురిలోకి బయటకు రాకూడదు, మన గురించి విమర్శలు రాకూడదు, మన గురించి తప్పుగా మాట్లాడుకోకూడదు. కాకపోతే మీరు మాత్రం ఈ సమయంలో అయితే కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలను ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఈ యొక్క వృషభరాశి వారు మాత్రం మీ యొక్క జీవితంలో చాలా న్యాయంగా ధర్మబద్ధంగానే నడుచుకుంటూ వస్తున్నారు. కానీ మీ యొక్క గతంలో తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న విమర్శలు అనేవి మీకు ఈ యొక్క చేదు అనుభవాలను మిగిల్చాయి. కాబట్టి ఈ యొక్క వృషభరాశి వారికి ఈ సమయంలో వాటి గురించి మీ యొక్క జీవితంలో చిన్న చిన్న అనుభవజ్ఞాల వల్ల మీరు చిన్న చిన్న విమర్శలు ఎదుర్కొనేటువంటి సమయంగా ఇది మీకు కానుంది. కాబట్టి మీరు ఈ సమయంలో కొంతమేర జాగ్రత్తలను వహించవలసి ఉంటుంది. కాబట్టి ఇటువంటి విమర్శల నుండి మీరు బయటపడడానికి మీ యొక్క భారం మొత్తం కూడా ఆ దేవుని పైన పెట్టి ఆ దేవుని యొక్క నామస్మరణ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు, విమర్శలు అనేవి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అనేవి మీ జీవితం నుండి తొలగిపోతాయి. ప్రతి ఒక్కరికి తెలుసు కదండి, ఈ యొక్క వృషభరాశి వారికి అనుకూలమైనటువంటి దైవం ఎవరు అంటే ఆ పరమశివుడు. ఆ పరమశివుడికి మీ యొక్క కష్టాలు అన్నింటినీ చెప్పుకొని ఆ యొక్క నామస్మరణను జపించుకోండి. మీకు ఎటువంటి ప్రతికూల అంశాలు అయినా ఖచ్చితంగా అనుకూలంగా మారుతాయి. మీకు వీలైతే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి ఆ శివయ్య దర్శనం చేసుకోండి. మీకు వీలు కుదిరినప్పుడు ఆ యొక్క పరమశివుడికి అభిషేకాలు చేయించుకోండి. వీలు కుదిరినటువంటి వారు శివుని నామస్మరణ వల్ల మీకు ఎంతో ప్రతికూల పరిస్థితులు అనేవి ఖచ్చితంగా మీకు చూసుకుంటారు. అదేవిధంగా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇష్టదైవ స్మరణ చేసుకోండి. నిత్య కూడా ఇంట్లో దీపారాధన చేసుకున్నటువంటి వారికి ఉండేటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీకున్నటువంటి గ్రహ దోషాలు, స్థితులు అన్నీ కూడా మాయమైపోవాలి అంటే మీరు నానబెట్టినటువంటి శనగలను గోమాతకు ఆహారంగా పెడితే మీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి భయాన్ని కూడా మీరు పెట్టుకోవాల్సినటువంటి అవసరమే లేదు. ఎందుకంటే గతం గతః అంటారు కదండి. గతం గురించి మనమేమి ఇబ్బందులు పడలేదు కదా, ఇక కూడా మనకు ఆ ఇబ్బందులు అనేవి ఎదురవ్వవు. గతం గతః ఉన్నవన్నీ కూడా ఆలోచించడం కూడా మీ యొక్క జీవితంలో అదేవిధంగా మీ యొక్క కుటుంబం, మీ యొక్క కుటుంబ సభ్యులలో కలహాలు అనేవి ఏర్పడకుండా వాటి గురించి ఆలోచిస్తూ మీ యొక్క కుటుంబంలో న్యూసెన్స్ క్రియేట్ చేసుకోవడం అనేది చాలా ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు కదండి. అసలు దాని గురించి భయపడవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ఇక అది పోతే రాబోయేటువంటి 4 రోజుల్లో మీ యొక్క జీవితానికి సంబంధించి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలను మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా చక్కగా అనుమతిస్తారు. ఇది ఒక మీ జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. ఇది మీకు చాలా మానసికమైనటువంటి సంతోషాన్ని మేల్కొల్పుతుంది. ఇది మీ యొక్క జీవిత వృత్తి, వ్యాపార అభివృద్ధి పరంగా, ఆర్థిక పరంగా మీ యొక్క కెరియర్కి ఒక టర్నింగ్ పాయింట్. రాబోయేటువంటి 4 రోజుల్లో మీ యొక్క జీవితంలో ఒక ఖచ్చితమైనటువంటి మార్పును చూస్తారు. కాబట్టి ఈ యొక్క వృషభరాశి వారు మీ యొక్క ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవడానికి నిత్య కూడా శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ మాత్రం అస్సలు మరవకండి. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీరు చేసినటువంటి పుణ్యకార్యాల ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి ఈ యొక్క వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా, ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.